మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మీర్పేట హిందూ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు ధ్యాసాని తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో జిల్లెలగూడ నుండి నందిల్స్ వరకు భారీ ర్యాలీ తీశారు. అనంతరం హిందూ బంధువులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా హిందూ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు ధ్యాసాని తిరుపతి రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమం గత సంవత్సరం నుండి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. హిందూ పండుగలను అందరూ ఒకచోట చేరి జరుపుకునే విధంగా ఈ దేశాన్ని హిందూ దేశంగా పిలిచేదాకా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి పండుగను పురస్కరించుకుని ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని ఆయన తెలిపారు. మన దేశంలో మతాల మార్పిడి ఎక్కువ జరుగుతుండటంతో హిందూ బంధువులందరికీ అందరినీ ఐక్యంగా ఉంచడం కోసం పాటుపడుతున్నామని తెలిపారు.
ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, గణతంత్ర దినోత్సవ సందర్భంగా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నంది హిల్స్ కాలనీలో ఈ యొక్క భరతమాత హారతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క హారతి కార్యక్రమం అంగరంగ వైభవంగా మన ఈ నంది హిల్స్ కాలనీలో కాలనీ పెద్దలు మరియు కాలనీ వాసులతో ఎంతో ఆహ్లాదకరంగా మన సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసే చేసినందుకు కాలనీ వాసులకు, అలాగే మీర్పేట్ కార్పొరేషన్లో పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన కార్పొరేటర్లకు కానీ, పెద్దలకు కానీ, వివిధ పార్టీల లీడర్లకు కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము ఈ యొక్క హిందూ ఉత్సవ సమితి ప్రారంభం చేసి ఒక సంవత్సరం మాత్రమే అయ్యింది. ముఖ్యంగా హిందూ ఉత్సవ సమితి ఉద్దేశం ఏంటంటే హైందవ శక్తిని ఏకం చేయాలని, హైందవ శక్తిని ఏకం చేసి హిందువులంతా ఏకంగా ఉండి ఎవరికి ఎలాంటి హాని వచ్చినా హిందువులంతా ఏకమవి మన దేశాన్ని హిందూ రాష్ట్రంగా పిలిచేదాకా ఈ యొక్క కార్యక్రమాలు మేము చేస్తూనే ఉంటాము. ప్రతి ఒక్క కార్యక్రమంలో, ప్రతి ఒక్క పండుగలో మేము ఈ యొక్క కార్యక్రమాలు చేస్తాము. ఘనంగా మన హిందూ పండుగలు నిర్వహించుకునే పూర్వంలో మన హిందూ పండుగలు ఎట్లయితే నిర్వహించుకుంటారో అందరూ కలిసి అలాగా ఒక్క వేదిక దగ్గరికి తీసుకొచ్చి ఆ పండుగలన్నీ నిర్వహించే కార్యక్రమాన్ని మేము చేపట్టాము. అలాగే ఈ యొక్క హిందూ ఉత్సవ సమితి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దేశాన్ని హిందూ రాష్ట్రంగా పిలిచేంత వరకు మేము ఈ కార్యక్రమాలు ఇలాగే కొనసాగిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.